Hello hi friends, అందరికి నమస్కారం. ప్రభుత్వ కొత్త పథకం 300 యూనిట్ల లోపు విద్యుత్ ఫ్రీ, వాడకుంటే డబ్బులు కూడా. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పబోయే పూర్తి సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే వీడియోకు లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ వీక్షించినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. దేశవ్యాప్తంగా కోటి మంది ప్రజలకు సౌర విద్యుత్ ఏర్పాటుకు రాయితీ ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ పథకం ద్వారా 300 యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ పొందవచ్చు. ఇంతకీ ఈ పథకం కోసం ఎలా దరఖాస్తు చేసుకోవాలి, సబ్సిడీ ఎలా పొందాలి అనే విషయాలను ఇప్పుడు చూద్దాం. సౌర విద్యుత్ను అందరికీ చేరువ చేసి సుస్థిర ప్రగతి సాధించాలన్న లక్ష్యంతో కేంద్రం PM Surya Ghar Muft Bijli Yojana పథకాన్ని ప్రవేశపెట్టింది. ఒక్కో ఇంటిపై గరిష్టంగా 3 కిలోవాట్లకు 78,000 చొప్పున రాయితీ ఇస్తుంది. ఒక్కో కిలోవాట్కు 30,000 సబ్సిడీని కేంద్రం అందిస్తుంది. 2 కిలోవాట్లకు 60,000, 3 కిలోవాట్లకు అయితే 78,000 మాత్రమే సబ్సిడీ లభిస్తుంది. అంటే 3 కిలోవాట్ల సోలార్ వ్యవస్థ ఏర్పాటు చేయడానికి 1,45,000 ఖర్చు అయితే అందులో కేంద్ర ప్రభుత్వం గరిష్టంగా 78,000 భరిస్తుంది. మిగిలిన మొత్తాన్ని పూచీకత్తు అవసరం లేకుండా తక్కువ వడ్డీకే బ్యాంకుల ద్వారా లోన్లు పొందవచ్చు. ఆదా ఎంతంటే సూర్యఘర్ వెబ్సైట్ ప్రకారం కిలోవాట్కు దాదాపు 120 యూనిట్ల విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. అంటే ప్రస్తుత వినియోగం ప్రకారం నెలకు 1000 కరెంటు బిల్లు వస్తుంది. అదే సోలార్ వ్యవస్థ ఏర్పాటు వల్ల అయ్యే ఖర్చు 338 మాత్రమే అవుతుంది. దీంతో సంవత్సరానికి 8,000 ఆదా అవుతుంది. అదే నెలకు 240 యూనిట్లు వినియోగించే వారికైతే నెలకు 2,000 వరకు విద్యుత్ బిల్లు వస్తుందనుకుంటే సోలార్ రూఫ్ టాప్ ఏర్పాటు వల్ల 333 మాత్రమే ఖర్చు అవుతుంది. ఎవరికి ఎంత కెపాసిటీ? నెలకు 150 యూనిట్ల లోపు విద్యుత్ వినియోగించే వారికి 1 నుంచి 2 కిలోవాట్ల రూఫ్ టాప్ వ్యవస్థ ఏర్పాటు చేసుకుంటే సరిపోతుందని సూర్యఘర్ వెబ్సైట్లో పేర్కొన్నారు. 150 నుంచి 300 యూనిట్లు చొప్పున వినియోగించేవారు 2 నుంచి 3 కిలోవాట్ల సామర్థ్యం కలిగిన ప్లాంట్ను ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. 300 యూనిట్లకు పైబడి కరెంటును వినియోగించేవారు 3 కిలోవాట్ ఆ పైబడి సామర్థ్యం కలిగిన సోలార్ వ్యవస్థను ఏర్పాటు చేసుకోవాలి. 3 కిలోవాట్లకు మించి సోలార్ వ్యవస్థను ఏర్పాటు చేసుకున్న గరిష్టంగా 78,000 మాత్రమే సబ్సిడీగా చెల్లిస్తారు. మిగులు కరెంట్ కావాలంటే నెట్ మీటరింగ్ ద్వారా విక్రయించుకోవచ్చు.
కరెంటు వాడకుంటే డబ్బులు వాపస్. ఒక్కసారి మీరు సోలార్ రూఫ్ టాప్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీ ఇంటి విద్యుత్ అవసరాలు తీర్చుకోవచ్చు. అయితే ఈ పథకం ద్వారా మరో ప్రయోజనం కూడా ఉంది. అదేంటంటే మీరు కేంద్రం కేటాయించిన 300 యూనిట్ల కంటే తక్కువ విద్యుత్ వినియోగించుకుంటే మిగిలిన కరెంట్ డబ్బులు కూడా చెల్లిస్తారు. ఈ డాక్యుమెంట్స్ ఉండాలి: ఆధార్ కార్డు, విద్యుత్ bill, ration card, mobile number, bank ఖాతా పాస్బుక్, ఈమెయిల్. ఈ సోలార్ ప్యానెల్ అమర్చుకోవడానికి 35 గజాల స్థలం అవసరం. ఇలా అప్లై చేసుకోండి. ముందుగా సీఎం సూర్యఘర్ పోర్టల్లో పేరును రిజిస్టర్ చేసుకోండి. ఇందుకోసం మీ రాష్ట్రం విద్యుత్ సరఫరా చేసే కంపెనీని సెలెక్ట్ చేసుకోవాలి. ఆపై మీ విద్యుత్ connection consumer number, mobile number, email ఐడిని ఎంటర్ చేయండి. ఇప్పుడు కన్జ్యూమర్ నెంబర్, మొబైల్ నెంబర్తో సైట్లో లాగిన్ అవ్వాలి. అక్కడ రూఫ్ టాప్ సోలార్ కోసం అప్లై చేసుకోవాలి. అప్లికేషన్ పూర్తి చేసి డిస్కమ్ నుంచి అనుమతులు వచ్చే వరకు వెయిట్ చేయాలి.
నెట్ మీటర్ను ఇన్స్టాల్ చేశాక డిస్కమ్ అధికారులు చెక్ చేస్తారు. అలాగే పోర్టల్ నుంచి కమిషనింగ్ సర్టిఫికేట్ ఇస్తారు. ఈ రిపోర్ట్ పొందిన అనంతరం మీ బ్యాంక్ ఖాతా వివరాలతో పాటు క్యాన్సిల్డ్ చెక్ను పోర్టల్లో సబ్మిట్ చేయాలి. ఇలా చేస్తే 30 రోజుల్లోగా మీ ఖాతాలో సబ్సిడీ జమ అవుతుంది. Subscribe for more videos. Thanks for watching, friends.